శ్రీశైలేశదయాపాత్రం ధీభక్త్యాదిగుణార్ణవం యతేంద్రప్రవణం వందే రమజామాతరం మునిం. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. యో నిత్యమచ్యుతపదాంభుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోః భగవతో సదయైకసింధోః రామానుజస్య శరణౌ శరణం ప్రపద్యే. మాతా పితా యువతయః స్తనయా విభూతిః సర్వం యదేవ నియమేన మదన్వయానాం. ఆదిస్య నః కులపతేః వకుళాభిరామం శ్రీమత్తదంఘ్రియుగళం ప్రణమామి మూర్ధ్నా. భూతం సరస్సమహదాహయ భట్టనాథ శ్రీభక్తిసారకులశేఖరయోగవాహాన్ భక్తాంఘ్రిరేణు పరకాలయతీంద్రమిశ్రాన్ శ్రీమత్పరాంకుశమునీం ప్రణతోస్మి నిత్యం. మన భారతీయ సనాతన సాంప్రదాయంలో గురువుకు అత్యున్నతమైన స్థానం ఉంది. తల్లిదండ్రుల తర్వాతి స్థానము గురువుదే. అటువంటి గురువులను, గురు పరంపరను స్మరించడము మన సనాతన సాంప్రదాయం. మహాభారత భాగవతాలను, అష్టాదశ పురాణాలను, బ్రహ్మసూత్రాలను రచించి అస్తవ్యస్తంగా ఉన్న వేద రాసులను 4 భాగాలుగా వ్యాసనము చేసి, అనగా విభజించారు మహానుభావుడైన వేదవ్యాస మహర్షి. అంతటి జ్ఞాన సంపదను, లౌకిక ఆధ్యాత్మికమైన సంపదను మనకు అందించిన వ్యాస భగవానుని పేరు మీదుగా ఆషాఢ పౌర్ణమిని వ్యాస పౌర్ణమిగా, గురు పౌర్ణమిగా వ్యవహరిస్తూ ఉంటారు. అందరికీ వ్యాస పౌర్ణమి శుభాకాంక్షలు. జై శ్రీమన్నారాయణ.